అందరికీ నమస్కారం. దయచేసి ఒక చిన్న లైక్ చేసి స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. సంతృప్తి. పూర్వం ఓ వ్యాపారి దగ్గర ఓ గాడిద ఉండేది. దాన్ని బరువులు మోసేందుకు ఆయన ఉపయోగించేవాడు. ఆ వ్యాపారి తన ఇంటి ముందు ఉన్న పాకలో ఆ గాడిదను ఉంచేవాడు. ఆ పాక పక్కనే ఉన్న ఓ చెట్టు మీద పిచ్చుకల జంట జీవించేది. ఓ రోజు అవి రెండు గాడిదకు విచారంగా కనిపించాయి. పిచ్చుకలు ఎందుకలా దిగులుగా ఉన్నారు, కారణం ఏంటి అని అడిగింది గాడిద. ఏం చెప్పమంటావు మిత్రమా, మేం కట్టుకున్న గూడు నిన్న గాలివానకు కూలిపోయింది అని బుజ్జి పిచ్చుకలు బాధగా చెప్పాయి. ఓ సంతేనా, నా పాకలో గూడు కట్టుకోండి, ఎన్ని గాలివానలొచ్చినా ఏమీ కాదు అంది గాడిద. దీంతో పిచ్చుకల జంట సంతోషంగా పాకలో గూడు కట్టుకున్నాయి. ఎప్పుడు చూసినా బుజ్జి పిచ్చుకలు తుర్రుతుర్రుమని ఎగురుతూ కనిపించేవి. వాటిని చూసిన గాడిద నాకు రెక్కలుంటే ఎంత బాగుండు అనుకుంది. ఇదే విషయాన్ని పిచ్చుకలతో చెప్పింది. మీకు ఎంచక్కా రెక్కలున్నాయి, మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు స్వేచ్ఛగా విహరిస్తున్నారు. జీవితం అంటే మీదే. నా బ్రతుకంతా నా యజమానికి సేవ చేయడానికే సరిపోతోంది అంది గాడిద. ఆ మాటలు విన్న పిచ్చుకలు, మిత్రమా, మేం రోజూ నిన్ను చూసి నీదెంత అదృష్టం అనుకుంటున్నాం. నీ యజమాని నీకు సమయానికి ఆహారం, నీళ్లు ఇస్తున్నాడు. మాలాగా తిండి గింజల కోసం రెక్కల ముక్కలయ్యేలా ఎగరాల్సిన పని లేదు. ఉండటానికి గూడు కట్టుకోవాల్సిన అవసరము లేదు. నిన్ను నీ యజమాని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాడు. మమ్మల్ని చూడు, ఏ పక్క నుంచి ఏ గద్ద వచ్చి తన్నుకుపోతుందో, ఏ దిక్కు నుంచి ఏ పిల్లి వచ్చి తినేస్తుందో అని మాకు క్షణక్షణము భయమే. ఇంత దీనంగా బతుకుతున్న మమ్మల్ని చూసి నీ జీవితంతో నువ్వు అసంతృప్తి చెందుతున్నావంటే మాకు నిజంగా ఆశ్చర్యం ఆశ్చర్యంగా ఉంది. ఇప్పటి వరకు పిచ్చుకలతో తనను తాను పోల్చుకొని బాధపడిన గాడిదకు వాస్తవం ఏంటో తెలిసి వచ్చింది. ఆ రోజు నుంచి సంతృప్తిగా బతకడం అలవాటు చేసుకుంది గాడిద.
ఐకమత్యమే మహాబలం. అనగనగా ఓ అడవి. ఆ అడవిలో నాలుగు దున్నపోతులు ఉండేవి.
ధన్యవాదాలు.
మంచి స్నేహితులు. బలంలో వేటికవే సాటిగా ఉండేవి. అవి నడిచి వస్తుంటే పెద్ద పెద్ద పర్వతాలే కదిలి వస్తున్నాయా అన్నట్లు అనిపించేది. వాటిని చూస్తే సింహాలకే ముచ్చెమటలు పట్టేవి. ఈ నాలుగు దున్నపోతులు కలిసి ఉన్నంత వరకు తమ పప్పులు ఉడకవని అవి గ్రహించాయి. వాటిని ఎలా అయినా విడదీయాలనుకున్నాయి. కానీ ఎలానో అర్థం కాలేదు.
ఓ రోజు సింహాలు ఇదే విషయం చర్చించుకుంటుండగా గుంటనక్క ఒకటి వింది. వెంటనే అది సింహాల ముందుకు వచ్చి, సింహాల్లారా, మీకు నేను సాయం చేస్తాను. ఆ నాలుగు దున్నపోతుల మధ్య గొడవలు పెట్టి వాటిని విడదీస్తాను. మీరు ఒక్కో దాన్ని చంపి తినేయండి. కాకపోతే అని ఆగిపోయింది నక్క. చెప్పు ఏంటో, కాకపోతే అని అలా మధ్యలోనే ఆగిపోతే ఎలా అన్నాయి సింహాలు. ఏం లేదు, మీరు తినగా మిగిలిన తృణమో పనమో నేను మా బంధువులం తిని బతుకుంటాం. మేం బతికి ఉన్నంతకాలం మీకు ఇలా మంచి మంచి సలహాలు ఇస్తుంటాం అంది. సర్లే, ముందు వాటిని విడదీసే పని చూడు అన్నాయి సింహాలు. దున్నపోతు మాంసం రుచిని తలుచుకుంటూ నక్క అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మరుసటి రోజు ఆ నాలుగు దున్నపోతులు గడ్డి మేస్తుండగా నక్క అక్కడికి వెళ్ళి మెల్లగా గొంతు సవరించుకొని, మీ నలుగురు మంచి స్నేహితులనుకుంటా. మంచిది మంచిది, నలుగురు చాలా బలంగా ఉన్నారు. కానీ మీలో ఆ నాలుగో దున్నపోతే ఇంకాస్త బలంగా కనిపిస్తోంది. నాకు తెలిసి మీ ముగ్గురి కన్నా దానికే శక్తి ఎక్కువ అనుకుంటా అంది. అప్పుడు ఆ నాలుగో దున్నపోతు పొంగిపోయింది. అవును నక్క, ఈ మూడింటి కంటే నేనే బలంగా ఉంటా అంది. అంతే, వాటి మధ్య క్షణాల్లో గొడవ ప్రారంభమైంది. వాటిలో అవి పోట్లాడుకొని దేనికవే విడిపోయాయి. అదే రోజు సాయంత్రం సింహాలన్నీ కలిసి ఒక దున్నపోతు మీద దాడి చేశాయి. అది సులువుగానే సింహాల చేతిలో ఓడిపోయి ప్రాణాలు కోల్పోయింది. ఇలా కొద్ది రోజుల్లోనే మిగతా మూడు దున్నపోతులు కూడా సింహాల చేతిలో ప్రాణాలు కోల్పోయాయి. జిత్తుల మారి నక్క ఉచ్చులో పడకుండా ఐకమత్యంగా ఉండి ఉంటే తమకు ఇంత దుస్థితి వచ్చేది కాదని పాపం అవి తెలుసుకోలేకపోయాయి. ధన్యవాదాలు.